అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. ఆదికాండం యాభై ఇరవై ఐదు ఇరవై నాలుగో వచనం. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసి ఇచ్చిన దేశం నాకు మిమ్మల్ని తీసుకుని పోవునని చెప్పాను. ఎంత గొప్ప విశ్వాసం! యోసేపుకు డైరెక్ట్గా కనాన్ దేశం గురించిన వాగ్దానం ఇయ్యబడలేదు, తన పితరులకు ఇయ్యబడింది. దాని కొరకు ఒకవేళ తాను కూడా ఎదురు చూచి ఉండి ఉండవచ్చు, కానీ మరి అది ఇంతలో జరగదన్న సంగతి అతనికి అర్థమైపోయింది. తాను మరణానికి సమీపంగా ఉన్న సమయంలో ఆ వాగ్దత్త దేశాన్ని గురించి ఊహించుకుంటూ ఆలోచిస్తూ తన సహోదరులతో చెబుతా ఉన్నాడు. మరి యోసేపు విశ్వాసం ఎంత గొప్పది కదా! తాను చెప్పినట్లుగానే మోషేతో దేవుడు నిర్గమ మూడు ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటే, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింసను చూచి తిని, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశం నాకు, పాలు తేనెలు ప్రవహించే దేశం నాకు వారు నన్ను నన్ను నడిపించడానికి దిగి వచ్చి ఉన్నానని చెప్తున్నాడు ప్రభు. అలాగనే దేవుడు ఆదికాండం పదిహేను పదమూడు పదహారు వచనాల్లో, మరి నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఈ నాలుగో తరం వారు, నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరల వచ్చేదని నిశ్చయంగా తెలుసుకుని అబ్రహాంతో ఒకప్పుడు చెప్పాడు ఆయన. పదిహేడు ఎనిమిదిలో చూస్తే, నీకును నీ తరువాత నీ సంతతికిని నీ పరదేశివై ఉన్న ఈ దేశమును అనగా కనానను నీ ఈ దేశం అంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడునై ఉందునని అబ్రహాంతో చెప్పాడు దేవుడు. ప్రైజ్ లార్డ్. అలా ఆయన చెప్పిన మాట నెరవేర్చడానికి, వారిని చూడటానికి దిగి వచ్చినాడు దేవుడు. ఇంకా నువ్వు చూస్తే రోమా నాలుగు పదిహేడు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిన్ను అనేక జన్మలకు తండ్రిగా నియమించి తిని అని చెప్పాడు. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసమల బలం పొందాడు అబ్రహాము. అది అతనికి నీతిగా ఎంచబడింది. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తము మాత్రమే కాదు కానీ మన ప్రభువైన యేసు యేసును మృతుల్లో నుండి లేపిన వారి అందు విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడునని మరి మన నిమిత్తం కూడా వ్రాయబడింది. Praise lord. హెబ్రీ పది ఇరవై మూడులో మరి వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. రెండో కొరింథీ ఒకటి ఇరవై, దేవుని వాగ్దానం ఎన్ని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నాయి, అవన్నీ ఆయన వల్ల నిత్యములై ఉన్నవి అని పౌలు భక్తుడు మరి మరోసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. Praise lord.
అవును, నిర్గమ మూడు ఏడు నుంచి తొమ్మిది వచనాలు చెప్పబడినట్లుగానే తన ప్రజల బాధను నిశ్చయముగా చూచిన దేవుడు, తమను కష్టపెట్టి వారిని బట్టి వారు పెట్టిన మొరను విన్న దేవుడు, వారి దుఃఖములు తెలుసుకున్న దేవుడు, వారి మొర నిజముగా దేవుని యొద్దకు చేరి ఉన్నది. తన శత్రువులు వారిని తమ శత్రువులు వారిని పెట్టుచున్న హింసను చూచిన దేవుడు. ఆ పరిస్థితుల్లో నుండి అట్టి వారిని మరి అట్టివారి చేతుల్లో నుండి వారిని విడిపించడానికి దిగి రాబోతున్న దేవుడు. ప్రైజ్లార్డ్. అయితే మోషే వంటి భారం గల వ్యక్తుల కొరకు మరి వెతుకుతూ ఉన్నాడు. శ్రమలను హింసలను అనుభవిస్తున్న ప్రజలను విమోచించడం కొరకు సిద్ధపడి ఉన్న మోషేలు బయటకు రావాల్సి ఉంది. ప్రైజ్లార్డ్. హెబ్రీ పది ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో చెప్పబడినట్లుగా శ్రమ పడువారు దేవుని వాగ్దానం పొందు నిమిత్తము వారికి ఓ ఓరిమి అవసరమైనది. అయితే వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక తప్పక వస్తాడు. ప్రైజ్లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మారని వాడవును, మాట తప్పని దేవుడవునైనా ప్రియ ప్రభువా యెహోవా, చూచుచున్న దేవుడు, వినుచున్న దేవుడు, విడిపించుటకు దిగి వచ్చుచున్న దేవుడు, అందరిని బట్టి నీకు స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. మాలో నీ ఏర్పాటులో ఉన్న మోషేలు సాకులు చెప్పక తమకు తాముగా ప్రత్యక్షమవటానికి నీ కృపనిమ్మని హింసలు అనుభవిస్తున్న మా ప్రజలకు విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.